తెలంగాణ రాష్ట్ర సర్కార్ బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు కల్పిస్తూ ప్రవేశపెట్టిన జీవో నెంబర్ తొమ్మిదిపై తెలంగాణ హైకోర్టు స్టే ఇవ్వడం పట్ల స్పందిస్తూ నేడు జిల్లా కాంగ్రెస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కోమటిరెడ్డి పద్మాకర్ రెడ్డి, జిల్లా కాంగ్రెస్ బీసీసీఎల్ చైర్మన్ పులి ఆంజనేయులు గౌడ్ పలువురు కాంగ్రెస్ నేతలతో కలిసి డీసీసీ కార్యాలయంలోని పత్రికా విలేకరుల సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా నాయకులు మాట్లాడుతూ భారతదేశ స్వతంత్రానంతరం నుండి బీసీ రిజర్వేషన్లకు సంబంధించి ఎప్పుడు కూడా అంశాన్ని లేవనెత్తిన కోర్టు వేదికగా బీజేపీ అడ్డుకుంటూ వస్తుందన్నారు. బీసీలకు రిజర్వేషన్ల పెంపుపై మొన్న మండల కమిషన్ విషయంలోని నిన్న హైకోర్టు స్టే విధించిన అంశంలో కూడా బీజేపీ బీసీలపై విషం కక్కుతుందన్నారు. దేశంలోనే మొట్టమొదటిసారిగా రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నేతృత్వంలో బీసీ సంక్షేమ శాఖ మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్ ఆధ్వర్యంలో మేము ఎంతో మాకు అంతే అనే నినాదంతో కులగణన చేపట్టి బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లను కల్పించాలని దృఢ సంకల్పంతో అసెంబ్లీ వేదికగా బీసీ బిల్లును ప్రవేశపెట్టి ఆమోదింప చేయడంతో పాటు చట్టబద్ధంగా గవర్నర్ ఆమోదం కోసం ఆర్డినెన్స్ను పంపటం జరిగిందన్నారు. ఈ పత్రికా విలేకరుల సమావేశంలో జిల్లా కిసాన్ కాంగ్రెస్ అధ్యక్షులు పురం రాజేశం, నాయకులు రామిడి రాజిరెడ్డి, కామరెడ్డి రామరెడ్డి, రామిడి తిరుపతి రెడ్డి, కంకణాల అనిల్ కుమారు, సాయిని తిరుపతి, వంగల విద్యాసాగర్, కోల రమేష్, నూనె గోపాల్ రెడ్డి, శంకర్ తదితరులు పాల్గొన్నారు.
గతంలో మండల్ కమిషన్కి ఇప్పుడు జరిగినటువంటి నిన్న జరిగినటువంటి హైకోర్టులో బీసీలకు సంబంధించినటువంటి రిజర్వేషన్లకు సంబంధించినటువంటి విషయంలో కూడా అడ్డు తగులుతున్న పార్టీ ఏది అంటే కేవలం బీజేపీ పార్టీ మాత్రమే అని మేము స్పష్టంగా అడుగుతా ఉన్నాం. ఒక్కసారి తెలంగాణ సమాజంలో ఉన్నటువంటి బీసీ ప్రజలారా, బీసీ సంఘానికి సంబంధించినటువంటి వ్యక్తులారా, ఒకే ఒక ఆలోచన చేయండి. ఎంతో కష్టపడి భారతదేశం గర్వించదగ్గే విధంగా స్వతంత్ర భారతదేశంలో మొట్టమొదటిసారిగా గౌరవనీయులు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో, రాష్ట్ర మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్ అన్న గారి పర్యవేక్షణలో బీసీ కులగణన చేపట్టి దానికి అనుగుణంగా సర్వే చేసి అన్ని రకాలుగా అన్ని పద్ధతులుగా చట్టానికి లోబడి ఎక్కడా కూడా చిన్న మిస్టేక్ జరగకుండా ఎంతో ప్రతిష్టాత్మకంగా రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం కాంగ్రెస్ ప్రజాపాలన వచ్చిన తర్వాత ఎంతో ప్రతిష్టాత్మకంగా చేపట్టినటువంటి బీసీ కులగణన మీద బీసీలు ఎంత ఉన్నారో బీసీలకు అంతా అనే నినాదంతో నలభై రెండు శాతం రిజర్వేషన్ తీసుకొచ్చి దాన్ని ఆర్డినెన్స్ రూపంలో శాసనసభలో బిల్లు ఆమోదింపజేసి గవర్నర్ గవర్నర్ దగ్గరికి పంపినప్పటి నుంచి మొదలు.
నిన్న జీవో నంబర్ నైన్ మీద మన హైకోర్టు స్టే ఇవ్వడం జరిగింది. ఎలక్షన్లు బ్రేక్ కావడం జరిగింది. ఇందులో ముఖ్యంగా మనం చెప్పుకోవాల్సిన అంశం ఏంటంటే, బీపీసీ ప్రధానమంత్రి అయినప్పుడు మండల కమిషన్ తెచ్చి ఇరవై ఏడు శాతం బీసీలకు రిజర్వేషన్ తీసుకురావడం అనేది మనందరికీ తెలిసిన విషయమే. అప్పుడు కూడా బీజేపీ ఏం చేసిందంటే, అప్పుడు బీజేపీ ఆ జనతాదళ్తోని మిత్రపక్షం మనందరికీ తెలుసు. అయినా మిత్రపక్షం ఉన్నప్పుడు వాళ్ళు ఈ రిజర్వేషన్ చేయగానే వెంటనే వాళ్ళు వాళ్ళ మెజార్టీ విత్డ్రా చేసుకోవడం జరిగింది. వీపీ సింగ్ ప్రధానమంత్రి రాజీనామా చేయడం జరిగింది. ఇంతకంటే వేరే నిదర్శనం బీజేపీ ఏది బీసీలకు వ్యతిరేకమని చెప్పడానికి ఇంతకంటే నిదర్శనం వేరేది లేదు. కాబట్టి తొంభై ఐదు పాయింట్ మనం గుర్తుపెట్టుకోవాలి. ఆ రోజు నుంచి దాదాపు తొంభై నాలుగు తొంభై ఐదు నుంచి మొదలు పెడితే ఇప్పుడు ఇరవై ఇరవై ఐదు ముప్పై సంవత్సరాల నుంచి బీసీలకు రిజర్వేషన్ రాకుండా అడ్డుపడేటువంటి ఏకైక పార్టీ ఏదన్నా ఉంది అంటే అది బీజేపీ అని చెప్పడానికి మాత్రమే నేను ఈ విషయాన్ని చెప్తా ఉన్నాను.